హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు సిరీస్ ఆఫ్ జీషో ట్యుటోరియల్లో భాగంగా క్లాస్ నెంబర్ థర్టీ టూలో మనం ప్రవేశించబోతున్నాం. క్లాస్ నెంబర్ థర్టీ వన్ వరకు మనం ఏం నేర్చుకున్నాం? నోటిఫికేషన్ రీడింగ్ని కంప్లీట్ చేసాం. అయితే నోటిఫికేషన్ రీడింగ్ తర్వాత మనం అడ్వాన్స్ సెట్టింగ్స్కి వెళ్ళాలి. అయితే నేను ఇక్కడ అడ్వాన్స్ సెట్టింగ్స్కి వెళ్ళడం లేదు. అడ్వాన్స్ సెట్టింగ్స్ కంటే ముందు మనం కొన్ని బేసిక్ విషయాలని ఒకసారి గుర్తు చేసుకోవాలి, బేసిక్ విషయాల్ని చెప్పాలి అని నేను అనుకుంటున్నాను. చాలామంది జీషో పట్ల ఆసక్తి కలిగిన బేసిక్ యూజర్స్ కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి ఈరోజు ఈ చిన్న ట్యుటోరియల్లో ఫుల్ క్లారిఫికేషన్ ఇచ్చి తర్వాత ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకొక నాలుగైదు లేదా ఒక ఆరైదు ఆరేడు క్లాసుల తర్వాత నేను అడ్వాన్స్ ట్యుటోరియల్స్కి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఎందుకంటే అడ్వాన్స్ ట్యుటోరియల్లో కొంచెం అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ ఉంటాయి, వాటిని మనం అక్కడ నేర్చుకుందాం. అందుకంటే ముందు బేసిక్ డౌట్స్ని క్లారిఫై చేసుకుందాం. ఏంటి బేసిక్ డౌట్స్? ఈరోజు క్లాస్ నెంబర్ థర్టీ టూలో మెన్యూస్, మెన్యూ అంటే ఏంటి, అంత దాని తర్వాత ఫంక్షన్స్ అంటే ఏంటి. చాలామందికి ఫంక్షన్స్ అంటే ఏంటి, ఫంక్షన్ ఎలా వర్క్ అవుతుంది, ఎక్కడుంటాయి, ఫంక్షన్స్ ఎన్ని ఉంటాయి జీషోలో, ఫంక్షన్స్కి జెస్చర్కి తేడా ఏంటి అనేది చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఈ డౌట్స్ని ఈరోజు క్లారిఫై చేసే ప్రయత్నం నేను చేయాలి అనుకుంటున్నాను. అదే ఈరోజు క్లాస్ నెంబర్ థర్టీ టూ. సరే, ఫస్ట్ ఫంక్షన్స్. మెన్యూ అంటే ఏంటి? మనం చాలామంది మెన్యూ తీసుకుంటే అక్కడ కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఏంటి ఆప్షన్స్? అవే ఫంక్షన్స్. ఆ ఫంక్షన్స్ ఇక్కడైనా ఉంటాయి అంటే లేదు, మనము జెస్చర్స్ని సెట్ చేసుకోవాలంటే కూడా ఫంక్షన్స్ అని వస్తాయి. జెస్చర్ వేరు, ఫంక్షన్ వేరు. ఫంక్షన్ వర్క్ అవడానికి యూజ్ చేసేదే జెస్చర్, ఫంక్షన్ వర్క్ అవడానికి యూజ్ చేసేది జెస్చర్. ఇప్పుడు మెన్యూ తీసుకోవడానికి మనం ఏం చేస్తాము? స్వైప్ డౌన్ then right చేస్తాం, అది జెస్చర్. అక్కడ యాక్టివేట్ అయ్యేది ఆ మెన్యూ యాక్టివేట్ అవుతుంది కదా, అది ఫంక్షన్ అనుకోవచ్చు. మనం పర్ఫామ్ చేసేది జెస్చర్, యాక్టివేట్ అయ్యేది ఫంక్షన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఫంక్షన్ కావచ్చు, ఎక్స్టెన్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా యాక్టివేట్ అయ్యేవి ఎక్స్టెన్షన్స్, ఫంక్షన్స్, మెన్యూస్ లాగా ఉంటాయి. అయితే మనం పర్ఫామ్ చేస్తాం కదా వేలుతోటి, మన ఫింగర్తో లేదా మన చేత్తో పర్ఫామ్ చేస్తాం కదా, అది జెస్చర్. జెస్చర్ వేరు, ఫంక్షన్ అనేది వేరు. సరే, ఇప్పుడు ఫంక్షన్స్ ఎక్కడెక్కడ ఉంటాయో ఫస్ట్ చూద్దాం, తర్వాత ఎన్ని ఫంక్షన్స్ ఉంటాయో చూద్దాం, ఫంక్షన్స్ ఏవేవి ఎలా ఉపయోగపడతాయి అనేది నెక్స్ట్ క్లాస్లో మనం స్టార్ట్ చేద్దాం. సరే, నేను మెన్యూని ఎలా తీసుకుంటున్నాను, త్రీ ఫింగర్స్తో సింగిల్ టచ్ చేస్తే మెన్యూ వచ్చేలా పెట్టుకున్నాను నేను. డిఫాల్ట్గా స్వైప్ డౌన్ దాని రైట్ ఉంటుంది, నేను జస్ట్ అది చేంజ్ చేసుకున్నాను. సరే, మెన్యూ తీసుకుంటున్నాను,
Main menu. Edit the pronunciation of the currently focused element. Cancel more.
Main menu వచ్చేసింది. మెయిన్ మెన్యూ అని విన్నారు మీరు.
Main menu. One extensions.
Sound తగ్గించే ప్రయత్నం చేస్తాను.
Two G two O settings. Three list browsing.
చూడండి, ఇవి వస్తున్నాయి.
Two G two O settings. One extensions.
One extensions ఫంక్షన్లో మెన్యూలో ఇదొక item,
Two G two O settings.
Jieshuo settings ఇదొక item, List browsing అనేది ఒక function,
Three list browsing. Four G two O camera.
Jieshuo camera అనేది కూడా ఒక function, read the whole screen అనేది ఒక function,
Five read the whole screen. Six suspend speech feedback and browse by touch.
suspend feedback and browse by browse by touch అనేది ఒక function, granular browsing mode అనేది ఒక function, Voice assistant అనేది కూడా ఒక function.
Seven granular browsing mode. Eight voice assistant. Nine main menu.
Main menu అని వచ్చింది మళ్ళీ, right sir.
Ten functions menu.
Functions menu, functions menu అనేది కూడా ఒక ఆప్షన్. మనం ఫంక్షన్స్ మెన్యూ ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయని మనం నేర్చుకున్నాం. ఈ ఫంక్షన్స్ మెన్యూలో ఉండేవన్నీ కూడా ఫంక్షన్సే, అవి మన ఫంక్షన్స్లో వస్తాయి. అది నేను మళ్ళీ చెప్తాను మీకు.
Edit the pronunciation of the currently focused element.
ఇది మనం మనం లాస్ట్ క్లాసెస్ నేర్చుకున్నాం, edit the present pronunciations, cancel, more.
Cancel. More.
సరే, ఇక్కడ ఎన్ని వచ్చాయి?
Cancel. Edit the pronunciation. Ten functions menu.
Ten items మాత్రమే వచ్చాయి. ఫస్ట్ మెన్యూ తీసుకున్నప్పుడు మనకు టెన్ ఐటమ్స్ వచ్చాయి. టెన్ని ఫంక్షన్స్ అనుకుందాం. ఈ మెన్యూ ఫస్ట్ మెన్యూలో టెన్ ఫంక్షన్స్ వచ్చాయి అనుకుందాం.
Edit the pronunciation of the cancel. More.
More ఉంది. ఈ మోర్ మీద క్లిక్ చేస్తే ఏమొస్తుంది చూద్దాం.
Main menu. Cancel more.
మళ్ళీ మెయిన్ మెన్యూ క్యాన్సిల్ మోర్ అనేది లాస్ట్లో మెయిన్ మెన్యూ మళ్ళీ వచ్చింది. అంటే ఏంటిది? ఈ మెన్యూ అనేది ఇంకా ఎక్స్టెండ్ అయ్యింది, ఇంకొన్ని ఫంక్షన్స్ వచ్చాయి. మనకు ఫస్ట్ మెన్యూ తీసుకుంటే ఒక సెవెన్ ఎయిట్ లేదా నైన్ టెన్ వరకు ఫంక్షన్స్ వస్తాయి మనం పెట్టుకునేదాన్ని బట్టి. మనం తర్వాత ఎలా మెన్యూలో మూవ్ అప్ మూవ్ డౌన్ మెన్యూని ఎలా కస్టమైజ్ చేసుకోవాలనేది మనం తర్వాత క్లాసెస్లో నేర్చుకుందాం అడ్వాన్స్ సెట్టింగ్స్లో. ఇప్పుడు మోర్ మీద క్లిక్ చేసిన వెంటనే మళ్ళీ ఎక్స్టెండ్ అయింది. ఇక్కడ మరో ట్వంటీ ఎయిట్ ఫంక్షన్స్ వస్తాయి.
Main menu. One row, one column. Recognize text on the current screen.
చూసారా, రో స్టార్ట్ అయినాయి. ఇక్కడ మల్టీ కాలం మెన్యూ ఇక్కడ స్టార్ట్ అయింది. మల్టీ కాలం మెన్యూ అంటే కూడా మనం తర్వాత నేర్చుకుందాం.
One row, two column notification box.
One row three column functions menu. One row four column recognition menu. Two row one column automatic browsing. Two row two column reading mode. Two row three column list browsing. Two row four column note browsing mode. Three row one column granular browsing mode. Three row two column spell current focus. Three row three column read the whole screen. Three row two column spell current focus.
ఇది స్పెల్ కరెంట్ ఫోకస్ అనేది ఒక ఫంక్షన్. ఈ spell current focus focus perform అవ్వాలి అంటే దీని మీద డబుల్ ట్యాప్ చేస్తే స్పెల్ కరెంట్ ఫోకస్ అవుతుంది, అంటే స్పెల్ చేస్తుంది. కానీ మనం ఈ ఫంక్షన్ మెనూలోకి వచ్చి స్పెల్ స్పెల్ కరెంట్ ఫోకస్ ఎక్కడుందో వెతుక్కొని చేయడానికి బాగా టైం పడుతుంది కదా. అందుకే మనం ఏం చేస్తాం, ఈ ఫంక్షన్ వర్క్ వర్క్ అవడానికి ఒక జెస్చర్ పెట్టుకుంటాము. అదే మనకు జెస్చర్ అంటారు. ఫంక్షన్ని యాక్టివేట్ అవ్వడానికి జెస్చర్ అంటారు. ఇప్పుడు నేను
Four row two column voice assistant.
Voice assistant ఉంది, దీన్ని ఒకసారి స్పెల్ కరెంట్ ఫోకస్ చేయాలంటే మనం దీని మీద డబుల్ ట్యాప్ చేయాలి, లేదా జెస్చర్ పెట్టుకోవాలి.
Seven row two column quick browsing.
Quick browsing, virtual screen, enable curtain.
Seven row one column virtual screen. Six row four column enable curtain.
Enable కర్టన్కి ఒక జెస్చర్ పెట్టుకుంటాం, లేదా దీని మీద డబుల్ ట్యాప్ చేసామనుకోండి ఎనేబుల్ కర్టన్ అవుతుంది. చూద్దాం,
Enable screen curtain. Five check four speech rate four C T I dash eloquence T T S speech rate over application speech rate.
చూసారా, ఎనేబుల్ కర్టన్ అయిపోయింది. మళ్ళీ దీన్ని డిజేబుల్ చేసుకోవడానికి నేను జెస్చర్ని యూస్ చేస్తాను. చూడండి, మళ్ళీ దీన్ని డిజేబుల్ చేయాలంటే మళ్ళీ మెన్యూలోకి వెళ్ళాలి. మెన్యూలో వెళ్ళిన తర్వాత మళ్ళీ డిజేబుల్ కర్టన్ ఉంటుంది, దాని మీద డబుల్ ట్యాప్ చేయాలి. ఇదన్నీ లాంగ్ ప్రాసెస్ మెన్యూ ద్వారా వెళ్ళాలంటే. అందుకే మనం జెస్చర్స్ పెట్టుకుంటే ఆ ఫంక్షన్కి కావాల్సిన జెస్చర్ని పెట్టుకుంటే ఈజీగా మనం పర్ఫామ్ చేయొచ్చు. సరే, ఇప్పుడు నేను డిజేబుల్ చేస్తాను. నేను డిజేబుల్ ఎనేబుల్ కర్టన్కి ఏం పెట్టుకున్నాను, triple three finger triple tap and hold
Disable screen curtain.
చేశాను, వచ్చేసింది. అక్కడ మెన్యూలోకి వెళ్ళలేను నేను. ఇది మెన్యూలో యాక్టివేట్ చేసుకోవడానికి, ఏది మనం ఫంక్షన్స్ని యాక్టివేట్ చేసుకోవడానికి జెస్చర్ని యూజ్ చేయడంలో ఇంత తేడా ఉంటుంది అన్నమాట.
Six speech rate. Five check four speech rate four C T I dash eloquence T T. Uncheck it check box.
Okay, నేను తగ్గించేసాను.
Canned cricket.
ఇలా మనం మెన్యూని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోవచ్చు. ఇట్లా మెన్యూని ఎన్నిసార్లు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు?
Page two of WhatsApp. Main menu ed- edit the pronunciation cancel more.
More కొట్టాను, మళ్ళీ
Main menu cancel more. Main menu note properties cancel.
ఇంకోసారి మోర్ వచ్చింది, మోర్ మీద క్లిక్ చేస్తే ఇంకోసారి ఎక్స్టెండ్, ఇట్లా మూడు సార్లు ఎక్స్టెండ్ అవుతుంది. ఈ మూడు సార్లు ఎక్స్టెండ్లో ఏమవుతుంది, మనకు మన మొబైల్లో యూస్ చేసే డెవలపర్ ఇచ్చిన ఫంక్షన్స్ అన్నీ మనం ఇక్కడ చూడొచ్చు, one by one one by one చూడొచ్చు. కానీ ఒక ఫంక్షన్ని ఒక ఫంక్షన్ని వెతుక్కుంటూ పోవడం కష్టంతో కూడుకున్న పని కాబట్టి మెన్యూ ద్వారా, అందుకే ఫంక్షన్స్ అన్నీ ఒక చోట ఇచ్చి మరో చోట ఇచ్చి ఆ ఫంక్షన్స్కి జెస్చర్స్ క్రియేట్ చేసుకోవడానికి డెవలపర్ ఇంకొక అవకాశం ఇచ్చాడు. అదే మనం జెస్చర్స్ క్రియేట్ చేసుకుంటాం. అది ఎక్కడుంది, వెళ్దాము.
seven advanced setting. four five readings, three feedback setting, four operation settings.
Operation settings ఉంది కదా, ఇవన్నీ నేర్చుకున్నాం కదా.
Operation settings.
ఇక్కడ జెస్చర్ సెట్టింగ్స్ అని ఉంటుంది,
one gestures default, two gesture scheme custom.
Custom ఉంది, జెస్చర్ స్కీమ్స్ కస్టము.
three gesture scheme settings custom.
Okay, దీన్ని డబుల్ ట్యాప్ చేద్దాం.
Custom.
ఇప్పుడు రైట్ స్వైప్ చేద్దాం.
Close. Custom. Save. Share. More options. one swipe up previous focusable element open parent default close parent.
Swipe up focus previous element.
two swipe down next focusable element open parent default close parent.
Seven o'clock.
three swipe left left shortcut open parent default. four swipe right right shortcut open parent default close parent.
వీటిని వేటిని మీరు టచ్ చేయొద్దండి. ఫస్ట్ ఫోర్ జెస్చర్స్ని మీరు టచ్ కదిలించొద్దండి, వేరే వేరే పెట్టుకోవద్దు, డిఫాల్ట్గానే ఉంచండి.
five swipe left then right previous navigation type open parent function close parent.
వినరా? అంతకుముందు ఏముంది? డిఫాల్ట్ అనింది, ఇప్పుడు ఫంక్షన్ అనింది. ఏంది ఫంక్షను? ఇంకోసారి విందాం.
four swipe five swipe left then right previous navigation type open parent function close parent.
Previous navigation అనేది ఒక ఫంక్షన్. మనం నావిగేషన్స్లో ఉన్నాయి కదా, క్యారెక్టర్స్, వర్డ్స్, రా పారాగ్రాఫ్, సెంటెన్సెస్ అవి ఉంటాయి కదా. వాటిని మనం ఎలా వెళ్తాము? మామూలుగా చాలామంది స్వైప్ అప్ డౌన్, సింగిల్ ఫింగర్తో swipe up down, swipe up down, swipe up down చేసుకుంటూ పోతుంటారు. కానీ నేనేం పెట్టాను మీరు చెప్పండి?
four swipe five swipe left then right previous navigation type open parent function close parent.
Swipe right, swipe
four five swipe left then right previous navigation type open parent function close parent.
swipe left than right, swipe left than right పోతే నాది నావిగేషన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అని దాన్ని పెట్టుకున్నాను. ఇది ఫంక్షన్. మనకే మనకు పైంది చూడండి,
four swipe right right shortcut open parent default close parent.
Swipe రైట్కి swipe right short cut default అనింది.
five swipe left then right previous navigation type open parent function close parent.
ఇక్కడ ఫంక్షన్ అనింది ఏది? Previous navigation. మరి మూవ్ అవుతుందో చూద్దాం. స్వైప్ లెఫ్ట్ then right చేస్తూ పోతాను నేను.
Paragraphs. Sentences. Words. Characters. Default. Paragraphs. Default.
చూసారా? ఇట్లా. దీనికి వ్యతిరేకంగా పోవాలి అంటే మనం ఏం చేస్తాం? మళ్ళీ right swipe right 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 swipe చేసి లెఫ్ట్కి, రైట్ స్వైప్ లెఫ్ట్ చేస్తూ ఉంటే మనకు దీనికి డిఫాల్ట్గా మనకు వ్యతిరేక దిశలో వస్తూ ఉంటుంది. ఇది ఫంక్షన్. అయితే ఈ ఫంక్షన్స్ని మనం ఎక్కడ పొందాలి, ఎలా సెట్ చేసుకోవాలి, ఈ జెస్చర్స్కి ఈ ఫంక్షన్స్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి?
six swipe right then left next. seven swipe up then down to top open parent function close. eight swipe down then To end open parent fun nine swipe left then up notification bar open parent default close parent.
ఇది ఇవన్నీ డిఫాల్ట్, నేను చేంజ్ చేయలేదు చాలా, ఎందుకంటే కొన్ని ఎడిటింగ్లో మనకు చాలా ఉపయోగపడుతుంది, అందుకని చాలా చేంజ్ చేయలేదు నేను. నాకు ఏవి అవసరమో అవి మాత్రమే చేంజ్ చేసుకున్నాను.
eight swipe down then nine swipe left then up notification bar open parent default close parent.
ఇక్కడ చూడండి, swipe left than up
Notification shade. Sunith of logs hash short video A B P Desm seven col custom.
చూసారా వచ్చేసింది.
nine swipe left then up notification bar open parent default close parent.
అయితే ఇప్పుడు ఇంకా ఫంక్షన్స్ ఎక్కడున్నాయో చూద్దాం మనం. ఈ ఈ జెస్చర్ మీద ట్యాప్ చేస్తున్నాను నేను. నేను ఇక్కడ మార్చుకోవాలనుకుంటున్నాను. Swipe left then right, swipe left then అప్కి నేను నోటిఫికేషన్స్ బార్ డిఫాల్ట్గా ఉంది, నేను చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను అన్నాం. దీని మీద డబుల్ ట్యాప్ చేద్దాం. మనకు ఫంక్షన్స్ కావాలి అంటే, ఫంక్షన్స్కి జెస్చర్స్ అప్లై చేసుకోవాలంటే మనం ఇక్కడికి రావాలి. ఎక్కడ రావాలి? ఆపరేషన్ సెట్టింగ్స్, జెస్చర్స్ సెట్టింగ్స్లో వస్తే అక్కడ మనకు ఇవి వస్తాయి. దీని మీద డబుల్ ట్యాప్ చేస్తున్నాను,
Swipe left then up cancel.
Cancel. Right swipe చేస్తూ పోతున్నాను. దాని మీద డబుల్ ట్యాప్ చేసిన తర్వాత ఏమేమి వచ్చాయి?
Swipe left then up.
Swipe left then up, one check default వద్దు,
one check default. two unchecked no command.
No command, ఏ కమాండ్ వద్దు,
three unchecked plugins.
Plugins లేదా ఎక్స్టెన్షన్స్. మీకు ప్లగ్ఇన్స్ ఎక్స్టెన్షన్స్ అంటే మీకు ముందు ముందు తెలుస్తుంది. నేను మనం డిఫ సింపుల్గా చెప్పుకున్నాం ప్లగ్ఇన్స్ అంటే ఏంటి, ఎక్స్టెన్షన్ అంటే ఏంటి. ప్లగ్ఇన్స్ అంటే మనం యాడాన్స్ లాగా ఒక పని సులువుగా అవడానికి కోసం యాడాన్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. యాడాన్స్ ఈ యాడాన్స్ని కూడా మనం జెస్చర్స్తో పెట్టుకోవచ్చు. మనం ప్లగ్ఇన్స్ని మా ఫంక్షన్ అనకూడదు.
four unchecked custom voice commands.
Custom voice commands,
five unchecked tools.
tools, tools అనేది కూడా మనకు ఎక్స్టెన్షన్ లాగానే అడ్వాన్స్డ్. ఇంకా
six unchecked timer.
Timer, టైమర్ను కూడా పెట్టుకోవచ్చు.
seven unchecked application.
Applications, మనం ఏ అప్లికేషన్ ఓపెన్ జెస్చర్తో ఓపెన్ చేసుకోవడానికని ఇప్పుడు నేను ఎలిక్వెన్స్ మీకు చూ అబ్జర్వ్ చేసి ఉంటాను. ఎలిక్వెన్స్ స్పీచ్ రేట్ తగ్గించడానికి కోసం ఎలిక్వెన్స్ నేను జెస్చర్ మీద ఓపెన్ చేసుకున్నాను. రైట్,
eight unchecked function.
Functions ఇక్కడ వచ్చింది మనకు, అన్చెక్ ఫంక్షన్స్. ఇక్కడ మనం ట్యాప్ చేస్తే
nine unchecked clear chat.
ఇవన్నీ నేను ఓన్గా చేసుకున్నవి మీకు.
ten unchecked continue play. Cancel. ten un- nine unchecked eight unchecked function.
Function ఇక్కడ మనకు ఒక జెస్చర్ని ఏదైనా తీసుకొని ఆ జెస్చర్ని మీద సెలెక్ట్ చేసుకున్నప్పుడు, ఏదైనా సెట్ చేసుకోవాలన్నప్పుడు ఇవన్నీ వస్తాయి మనకు. ఫంక్షన్స్ వరకు మనకు వస్తాయి డిఫాల్ట్గా. ఏమేమి వస్తాయి?
Sw- one check, two unchecked, one check default.
Default వస్తుంది, No command వస్తుంది, Plugins వస్తుంది,
two unchecked no command. three unchecked plugins. four unchecked custom voice commands.
custom voice commands, tools, timer,
five unchecked tools. six unchecked timer. seven unchecked application.
applications,
eight unchecked function.
functions. ఈ ఫంక్షన్స్ గురించి మనం నేర్చుకుందాం. మిగిలిన వాటి గురించి నెక్స్ట్ క్లాసెస్లో మనం నేర్చుకుందాం. ఇప్పుడు ఫంక్షన్ మీద ట్యాప్ చేస్తాను. దేనికి పెట్టుకుంటున్నాం function? Swipe up, swipe left then up అనే జెస్చర్కి ఇప్పుడు ఫంక్షన్స్ దగ్గరకు వచ్చాం.
Function enter keyword cancel.
ఇక్కడ ఎంటర్ కీవర్డ్, మనకు ఫంక్షన్స్ అన్నిటినీ మనం పేరు తెలిస్తే ఆ ఫంక్షన్ నేమ్ చేసి నేమ్ ఎంటర్ చేసి వెతుక్కోవచ్చు, లేదా స్వైప్ రైట్ చేస్తూ అన్ని ఫంక్షన్స్ని మనం వెతుక్కుంటవి దాని మీద డబుల్ ట్యాప్ చేసి వెతుక్కోవచ్చు, యాక్టివేట్ చేయొచ్చు. అయితే ఫంక్షన్స్ ఎన్ని ఉన్నాయి, నేను ఒకసారి ఫంక్షన్స్ ఎన్ని ఉన్నాయి మీకు చూపిస్తాను చూడండి.
Tilt. eighty-two. eight, one, one hundred thirty-six. one, one hundred fifty-six suspend the use of accessibility volume. Cancel. one hundred fifty-six suspend the use of accessibility volume.
Suspend the
Cancel. one hundred fifty-six suspend the use of accessibility volume.
Accessibility వాల్యూమ్ని suspend చేసేది లాస్ట్ ఫంక్షన్. ఇది ఎన్నోది? ఇది వన్ ఫిఫ్టీ సిక్స్. ఫస్ట్ది ఏంది మరి? ఫస్ట్ ఫంక్షన్ చూద్దాం.
one hundred fifty-five end call. one seven fifty one application. Items from six, three extensions, two profile, five, eight functions menu, three extend, two profiles, one application,
application application list వస్తుంది.
two profiles,
profiles అనేది ఒక ఫంక్షన్, extensions అనేది ఒక జస్టర్గా పెట్టుకోవచ్చు, tools పెట్టుకోవచ్చు, main menu,
three extensions, four tools, five main menu, six recognition menu,
recognition menu. ఇక్కడ చూడండి, ఈ మెయిన్ మెనూ మీద డబుల్ ట్యాప్ చేసామనుకోండి, మనకు స్వైప్ లెఫ్ట్ దాన్ అప్ చేస్తే మెయిన్ మెనూ వచ్చేలాగా యాక్టివేట్ అవుతుంది.
seven current per dash app gestures menu, eight functions menu, nine Jieshuo settings, ten enable logging, eleven gesture scheme description,
Enable login, gesture screen description
twelve suspend browse by touch, thirteen suspend speech feedback, and fourteen disable hotkeys, fifteen lock touch, sixteen enable curtain, seventeen suspend edge gestures, eighteen suspend main T T S, nineteen suspend secondary T T S engine, twenty earpiece mode, twenty-one toggle multi-dash finger gestures, twenty-two select T T S engine, twenty-three switch the currently used T T S engine, twenty-four increase accessibility volume, twenty-five decrease accessibility volume.
చూసారా, increase accessibility volume, decrease, ఇవన్నీ కూడా మనకు ఫంక్షన్స్. ఈ వన్ ఫిఫ్టీ సిక్స్ ఫంక్షన్స్ మనకు ప్రస్తుతానికి ఉన్నాయి. ఇవి డెవలపర్ తగ్గించవచ్చు, ఎక్కించవచ్చు. ప్రతి అప్డేట్ వచ్చినప్పుడు కొన్ని పెరుగుతూ ఉంటాయి, కొన్ని తగ్గుతూ ఉంటాయి, అలా చేస్తుంటాయి. ఈ వన్ ఫిఫ్టీ ఫంక్షన్స్ని మనం జెస్చర్స్గా పెట్టుకోవచ్చు. ఇది మనకు ఫంక్షన్స్ అంటే ఇది, జెస్చర్ అంటే అది. ఇంకోసారి మెన్యూ మెన్యూ ఓపెన్ చేస్తే ఫంక్షన్స్ వస్తాయి. ఆ ఫంక్షన్స్ని మెన్యూ ద్వారా కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. అయితే అలా యాక్టివేట్ చేసుకోవడానికి మనం మెన్యూ ఓపెన్ చేసి ఫంక్షన్ వెతుక్కుంటూ వెళ్ళి రెండు సార్లు ఎక్స్టెండ్ అవుతుంది, అంటే మూడో రెండు సార్లు ఎక్స్పాండ్ అవుతుంది. ఫస్ట్ సారి మెన్యూ, తర్వాత ఎక్స్పాండ్, తర్వాత ఎక్స్పాండ్, మూడు సార్లు మనకు మూడు పార్ట్స్గా మెన్యూ వస్తుంది. మూడు పార్ట్స్ మెన్యూలో మనకు ఫంక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. వాటిని వెతుక్కుంటూ వెళ్ళి మనం యాక్టివేట్ చేసుకోవాలి మెన్యూ అయితే. అదే మనం జెస్చర్ స్కీమ్ సెట్టింగ్స్లో వచ్చి జెస్చర్స్ని పెట్టుకుని ఫంక్షన్స్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. కాబట్టి జెస్చర్ అనేది మనం పర్ఫామ్ చేసేది, ఫంక్షన్ అనేది మనం పర్ఫామ్ చేసిన జెస్చర్కి యాక్టివేట్ అయ్యేది.
thirty-two actions. thirty voice assistant. twenty-eight increase media volume.
చూడండి, ఈ ఇంక్రీజ్ మీడియా వాల్యూమ్ చేయాలంటే మనం ఇదే ఐటమ్ అక్కడ కూడా ఉంటుంది, ఎక్కడ మెన్యూల్లో కూడా ఫంక్షన్ వస్తుంది, కానీ
twenty, twenty-six increase speech rate.
Speech rate కూడా వస్తుంది. వీటినన్నింటినీ మనం యాక్టివేట్ చేయాలంటే అక్కడ పోయి మెనూ తీసుకుని అది టైం, చాలా టైం తీసుకుంటుంది. వెతుక్కోవాలి, ఎక్కడుందో వెతుక్కోవాలి, తగ్గించుకోవాలంటే ఎన్నిసార్లు తగ్గించాలంటే అన్నిసార్లు దాన్ని మెనూ తీసుకుని వేసుకో వెళ్ళాలి. అదే మనం జెస్చర్ పెట్టుకున్నాం అనుకోండి, ఇదో చూడండి,
Accessible eighty-six, ninety-three, one hundred, ninety-three, eighty-six, eighty, seventy-three, sixty-six, seventy-three, eighty, eighty-six.
చూడండి ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతుంది. అదే జెస్చర్కి మెన్యూలో ఉన్న ఫంక్షన్స్కి తేడా వస్తుంది. కాబట్టి మనకు జెస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ మొబైల్ యూస్ చేయడానికి. ఏ జెస్చర్ అయినా మనం ఏ ఫంక్షన్స్కైనా పెట్టుకోవచ్చు, మనకు అనుకూలమైన ఫంక్షన్ ఫంక్షన్కి అనుకూలమైన జెస్చర్ని పెట్టుకోవచ్చు. నాకు తెలిసి మీకు జెస్చర్ అంటే ఏంటి, ఫంక్షన్ అంటే ఏంటి అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ క్లాసెస్ నుంచి మనం ఈ two one fifty six gestures కొన్ని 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 తీసుకొని మనకు బాగా ఉపయోగపడే ఉన్నాయి. కొన్ని అన్నెసెసరీ జెస్చర్స్ కూడా ఉన్నాయి. వాటిని మనం లాస్ట్ వరకు స్కిప్ చేసుకుంటూ వెళ్ళి ఏవైతే మనకు అవసరమైన వాటిని ఒక్కొక్కటి, అంటే ఇప్పుడు చూడండి ప్రాక్టికల్గా Media volume అంటే ఏంటి, ఇంక్రీజ్ చేయాలంటే డిక్రీజ్ చేయాలంటే ఏంటి అనేది నే మనం ఇవన్నీ తెలిసినవే, కానీ ఒకసారి చూపి నేర్చుకో.
twenty-eight increase media volume. one, four tools.
ఇప్పుడు Tools
five, six recognition menu.
Recognition menu అంటే తెలియదు, ఇది ఇట్లాంటి వాటివి.
seven current per dash app gesture. eight functions menu.
Functions menu అంటే ఏంటి, దీంట్లో ఏమేమి వస్తాయి, వాటిని ఎలా పర్ఫామ్ చేయాలి,
nine Jieshuo settings. ten enable logging.
Enable login అంటే ఏంటి,
eleven gesture scheme description.
Gesture scheme description అంటే ఏంటి,
twelve suspend browse by touch.
Suspend suspend browse by touch అంటే ఏంటి?
thirteen Suspend speech feedback and browse by touch.
సస్
Items from twelve to twenty-four, one hundred fifty-six items in total.
చూసారా, వన్ ఫిఫ్టీ సిక్స్. ఈ వన్ ఫిఫ్టీ సిక్స్ ఐటమ్స్ని మనం నేర్చుకుని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కొన్నింటిని మాన్యువల్గా చెప్పడం, కొన్నింటిని ఎక్స్పెరిమెంట్ ప్రాక్టికల్ చేసి చూడడం చేసి మనం ఈ క్లాసెస్ని కంప్లీట్ చేద్దాం. ఫంక్షన్స్ తర్వాత మనం అడ్వాన్స్ సెట్టింగ్స్ వెళ్దాం. సో డియర్ వ్యూవర్స్, ఈరోజు మీకు ఈ క్లాస్ ఉపయోగపడింది, మీకున్న కన్ఫ్యూజన్స్ పోయే అనుకుంటాను. మరి ఈ క్లాస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.